నమస్తే, welcome to Bhaavath media news. Bharat Ratna మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలంబా గారి మరియు రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆదేశాల మేరకు మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ గారి జయంతిని ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అధ్యక్షతన ఖైరతాబాద్ జిల్లాలో భాగమైన గుడి మల్కాపూర బుడగ జంగం బస్తీలోనే నిర్వహించడం జరిగింది. సాంకేతిక విప్లవం ద్వారా భారతదేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా పునాదులు వేసిన మాజీ ప్రధానమంత్రి శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా నారీ మహిళా ఆరోగ్య సంకల్పం ప్రియదర్శిని ఉడాన్ కార్యక్రమం ద్వారా శానిటరీ నాప్కిన్స్ ని పంచడం జరిగింది. బస్తీలో నివసించే మహిళలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించి తమ ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా వైస్ ప్రెసిడెంట్ అస్మా వెంకటమ్మ, జిల్లా జనరల్ సెక్రటరీ లక్ష్మి వనిత కార్వాన, కామ్సెన్సీ president Madhavi, కామ్సెన్సీ vice president Vanaja, కామ్సెన్సీ general secretary Hemalatha, block president Vanaja, Shakeela, Priyanka, division president Soumya, Durga, Gorija, Hemalatha, Sridevi, Madhuri, Kavitha, Anitha పాల్గొన్నారు.
పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది ఒకటి మీరు అందరూ కూడా ఇక్కడ ఒక స్లమ్ ఏరియాలో నివసిస్తున్నారు కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలంబ గారు మహిళా కాంగ్రెస్ తరఫున మా అధ్యక్షురాలు ఉన్నారు. వారు ఆదేశాల మేరకు ఇక్కడ ఈ రోజు మేము ప్రోగ్రామ్ జరపడం జరుగుతుంది. అదేంటంటే ఈ రోజు రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి గురించి మీకు ఏమైనా తెలుసా? ఎవరు ఆయన తెలుసా మీ అందరికీ? ఆయన మన మాజీ ప్రధాని, ఆయన చనిపోయాడు. అయితే ఆయన లేడీస్ గురించి ఎన్నో, మన గురించి ఎన్నో అన్ని సంక్షేమాలు కానీ మన గురించి ఆలోచన చేసిండు ఆయన. అయితే ఇంతకు ముందుకు లేడీస్కి అనేది అధికారంలో ఎవరు కూడా మనకి పార్టిసిపేట్ చేసేది అవకాశం ఇవ్వలే. అయితే ఆయన ఆ రోజే ఆయన ఉన్నప్పుడు ముందుగా మన గురించి ఆలోచించి ఏం చేసిందంటే పంచాయతీ రాజ్లో మహిళలకు కూడా భాగస్వాములు కల్పిస్తూ మనం కూడా అధికారం చేయగలగాలి అనేసి మనకు కూడా ఇప్పుడు ఎలక్షన్లో రాజకీయ పరంగా కానీ ఇంకా అన్ని రంగాలలో కూడా ఈరోజు మనం రాణిస్తున్నామంటే ఆ రోజు ప్రధానమంత్రిగా ఉండి ఆయన రాజీవ్ గాంధీ గారు చేసిన కృషియే అందుకు కారణం. కానీ ఇలాంటి విషయాలు మీలాంటి వారి దాకా తెలియదు. కాబట్టి మా యొక్క మహిళా కాంగ్రెస్ నుంచి మేము ఏం చేస్తున్నామంటే, అల్కలంబ గారు ఏం చేస్తారంటే మా యొక్క మహిళా కాంగ్రెస్ తరఫున ఇప్పుడు ఏవైతే ఫండ్స్ వచ్చాయి కొన్ని మెంబర్షిప్ ద్వారా, ఆ ఫండ్స్ ద్వారా మేము ఏం చేస్తున్నామంటే ఇలాంటి స్లమ్ ఏరియాలో ఉన్న మీలాంటి వారికి కొంతమందికి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ ఈనాటికి కూడా ఇది ఏమంటారంటే నెలసరి వచ్చినప్పుడు ఇంకా క్లాత్ ని ఉపయోగిస్తున్నారు. అలాంటి వాటితోటి మీ ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి అలాంటి వాటి గురించి మీకు వివరిస్తూ ఈ రోజు రాజీవ్ గాంధీ గారి ఆ జయంతి సందర్భంగా మా యొక్క మహిళా కాంగ్రెస్ తరఫున శానిటరీ ప్యాడ్స్ అనేటివి మీకు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దాని గురించి మేమందరం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము తర్వాత. ఈ సందర్భంగా మీ బస్తీలోకి వచ్చి మీకు ఈ యొక్క అవకాశాన్ని మేము ఇక్కడ వినియోగించుకుంటూ మీకు అవేర్నెస్ తెస్తూ మీకు కొంచెం హెల్ప్ చేసినందుకు మాకు ఈ సందర్భంగా మా మహిళా కాంగ్రెస్ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నారీ మహిళ ఆరోగ్య సంకల్పం ప్రియదర్శిని ఉడాన్ కార్యక్రమం ద్వారా ఈ యొక్క మేము శానిటరీ నాప్కిన్స్ ని మీకు పంపిణీ చేస్తున్నాం. ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి గారైన రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఖైరతాబాద్ జిల్లాలో మహిళా కాంగ్రెస్ తరఫున ఖైరతాబాద్ జిల్లాలోని భాగమైన గుడిమల్కాపూర్లో స్లమ్ ఏరియాలో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. మా ఖైరతాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ తరఫున అందరం కూడా మహిళలు ఇక్కడ రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. సాంకేతిక నిపుణ నిపుణతన గురించి ఒక విప్లవం సృష్టించి మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థితికి తీసుకొచ్చి పునాదులు వేసిన మన మాజీ ప్రధాని గారు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మనము IT పరంగా ఇంత అభివృద్ధి చెందామంటే మన దేశవ్యాప్తంగా కూడా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మనం పోటీ పడే స్థితికి తీసుకొచ్చినాడు, ఆలోచన చేసినాడు ఆ రోజే అంత గొప్ప మహానుభావుడు ప్రధాని రాజీవ్ గాంధీ గారు, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. అలాగే ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా రాష్ట్ర ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలంబ గారి మరియు రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ నారీ మహిళా ఆరోగ్య సంకల్ప్ ప్రియదర్శిని ప్రియదర్శిని ఉడాన్ కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ స్లమ్ ఏరియాలో ప్రజలకు ఉన్న మహిళలకి ఆరోగ్యం పట్ల అవేర్నెస్ చేస్తూ ఇక్కడ శానిటరీ నాప్కిన్స్ అన్నింటినీ ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలకు ఆరోగ్యం పట్ల వారికి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈరోజు మనము ఇన్ని మహిళల పట్ల ఆ రోజు ఆలోచించి రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు పంచాయత్ రాజ్లో ఆనాడే మనకి అధికారంలో కూడా మహిళలని భాగస్వాములు చేసే దిశగా కృషి చేశాడు. కాబట్టి ఇంతటి అభివృద్ధి ఈరోజు మనం జరిపి జరిగి మన మహిళలను కూడా అన్ని రంగాల్లో పాల్గొంటున్నామంటే, అధికారంలోనూ అన్ని రంగాల్లోనూ ముందుంటున్నామంటే అందుకు కారణం మన ప్రధాని మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఆయనని స్మరిస్తూ మనం అందరం కూడా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇక పైన కూడా రాబోయే కాలంలో కూడా మహిళలందరూ కూడా వారికి వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకుంటూ సద్వినియోగం చేసుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాల్ని పూర్తి చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్.